మాఘ మాసం విశిష్టత. లక్ష్మీనారాయణులకి శివపార్వతులకి ఎంతో ప్రీతిపాత్రమైనది మాఘమాసం. అఘము అంటే పాపము. పాపం లేకుండా చేసే నెల మాఘము అంటారు. మాఘమాసంలో ఉదయం విష్ణువాలయం, సాయంత్రం శివాలయం సందర్శిస్తే మోక్షం కలుగుతుంది. మాఘమాసంలో చేసే స్నానాలకు చాలా ప్రాశస్త్యం ఉంది. మన నిత్య జీవితంలో స్నానం ఆచరించడం ఒక భాగం. శరీరాన్ని శుద్ధిపరచుకునేందుకు స్నానం ఆర్ష సంప్రదాయంలో ప్రముఖ స్థానాన్ని సంతరించుకుంది. జలం పవిత్రం చేసే వాటిల్లో ఒకటి. అటువంటి జలంతో స్నానమాచరించడం వలన రూపం, తేజస్సు, ఆరోగ్యం, మనఃస్థిమితం చేకూరుతాయి. మాఘ స్నానాలు చేసినంత మాత్రాన సర్వ పాపాలు తొలగుతాయి. ఈ స్నానాలకి అధిష్టాన దైవం సూర్య భగవానుడు. ప్రత్యక్ష దైవమైన సూర్యుడు తన కిరణాలతో సమస్త సృష్టిని ఆరోగ్యవంతంగా చేయగల సమర్థుడు. అందువల్లనే స్నానానంతరం ఆ సూర్య భగవానునికి అర్ఘ్యం సమర్పించడం ఒక ఆచారం. తెల్లవారుజామున నక్షత్రాలు ఉండగా స్నానం చేస్తే ఉత్తమం, నక్షత్రాలు లేని సమయంలో చేస్తే మధ్యమం, సూర్యోదయం జరుగుతుండగా చేస్తే మహాపాతకాలు నశిస్తాయి. సూర్యోదయం తర్వాత చేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. ఉత్తరవాహినిగా ఉన్న నదుల్లో స్నానమాచరిస్తే ఎటువంటి పంచమహాపాతకాలైన నశించిపోతాయి. ముఖ్యంగా వేగంగా ప్రవహించే నీటిలో చేసే స్నానాలు సర్వశ్రేష్టమైనవి. ఈ మాసంలో ప్రయాగలో స్నానమాచరించినా, కనీసం స్నానమాచరించేటప్పుడు ప్రయాగ ప్రయాగ అంటూ స్నానమాచరిస్తే పునర్జన్మ ఉండదు. కాశీలో కాని గంగాయమున సంగమంలో కాని స్నానమాచరిస్తే నూరు రెట్లు అధిక పుణ్యం లభిస్తుంది. మాఘమాసంలో చేసే దానాలకి అత్యంత ప్రాధాన్యమున్నది. మాఘ శుక్ల సప్తమి నాడు గుమ్మడికాయను, శుక్లపక్ష చతుర్దశి నాడు వస్త్రాలు, దుప్పట్లు, పాదరక్షలను దానం చేస్తే ఇహంలో సుఖసంతోషాలు, మరణానంతరం బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతాయని శాస్త్రవచనం. అలాగే ఈ మాసంలో చెరుకు రసం, ఉసిరి దానాలు కూడా ఎంతో ఫలదాయకం. మాఘమాసంలో బంగారు తులసి దళాన్ని దానం చేయటం వలన అన్ని పాపాలు నశించి సకలాభిష్టాలు నెరవేరుతాయి. సాలగ్రామ దానం చేసిన వారికి, తీసుకున్న వారికి కూడా శుభం కలుగుతుంది. ఈ మాసంలో చేసే అన్నదానం వలన సకల పుణ్యాలు లభిస్తాయి. మాఘమాసంలో ప్రతిదినం అన్నదానం చేయలేనివారు మాఘమాసం చివరి రోజున యథాశక్తి అన్నదానం చేసినా ఫలితం ఉంటుంది. రాగి పాత్రలో కాని కంచు పాత్రలో కాని నువ్వులు పోసి యథాశక్తి బంగారుతో సహా దానం చేస్తే బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. నువ్వులు సువర్ణం కలిపి దానం చేస్తే ఎటువంటి పాపాలైనా నశిస్తాయి. ముఖ్యంగా త్రివిధ పాపాలు తొలగుతాయి. మాఘమాసంలో ఆదివారాలు విశిష్టమైనవి. ఆదివారం నాడు సూర్యుడిని భక్తి శ్రద్ధలతో పూజించి ఆయనకిష్టమై గోధుమతో చేసిన పదార్థాన్ని కాని, తీపి పొంగలి కాని, పాయసాన్ని కాని నైవేద్యంగా సమర్పిస్తే ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి.